ముదిగుబ్బ మండలం బి కొట్టాల గ్రామంలో ఎంపీపీ ఆదినారాయణ యాదవ్ నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి ఎంపీపీ మాట్లాడుతూ పల్లె రఘునాథ్ రెడ్డి తనపై చేస్తున్న ఆరోపణలు నిరూపిస్తే ముదిగుబ్బ బస్టాండ్లో తల నరుక్కుంటాను అంటూ వ్యాఖ్యలు చేసిన ఎంపీపీ మీడియా సమక్షంలో చర్చా వేదికకు రమ్మని పిలిచిన రాణి పల్లె రఘునాథ్ రెడ్డి సవాళ్లు విసిరినా స్వీకరించలేని వ్యక్తి పల్లె. ఫేక్ అగ్రిమెంట్లు క్రియేట్ చేసి ఆరోపణలు చేస్తూ సిపిఐ రాష్ట్ర నాయకుడు రామకృష్ణకు ప్యాకేజీ ఇచ్చి గిరిజన భూములపై అసత్య ఆరోపణలు చేయించి తప్పుడు ఆరోపణలు చేసి రాజకీయంగా ఎదుగుదలను ఓర్వలేక నిత్యం ఏదో ఒక రకంగా దౌర్జన్యాలు అనుచరులతో చేస్తున్నారని అన్నారు. ముదిగుబ్బ మండల కేంద్రంలోని కుంజేపల్లి పొలం సర్వే నెంబర్లు 824 B2B భూమి ప్రభుత్వ భూమిగా ఉండగా రికార్డులను కొన్ని రోజుల వ్యవధిలో బాలాజీ ఎడ్యుకేషనల్ సొసైటీగా మార్చి మరికొన్ని రోజుల వ్యవధిలో రిజిస్ట్రేషన్ భూమిగా మార్చి పలువురికి విక్రయించి భవనాలకు పిల్లర్లు ఏర్పాటు చేస్తున్నారు. వీటిపై వివరణ ఇవ్వగలరా? ఆలమూరులో భూములు కోల్పోయిన రైతుల ఆవేదనలు ఎన్నో చోట్ల పల్లె రఘునాథ్ రెడ్డి బాధితులు చాలా వరకు ఉన్నారని అన్నారు. పల్లె రఘునాథ్ రెడ్డి ఆరోపిస్తున్న భూమిపై సరైన పత్రాలు ఉంటే చూపించి నిర్ధారణ అయితే తనకే భూములను అప్పగిస్తానని సవాల్ విసిరిన ఎంపీపీ ఆదినారాయణ యాదవ్ పత్రికా విలేకరుల సమావేశంలో అన్నారు.
ఆన్లైన్లో మార్చుకున్నా, కబ్జా చేసినాను, ఇలా నా మీద ఆరోపణ చేయడం జరిగింది. అయ్యా పల్లె రఘునాథ్ రెడ్డి గారు, నేను గతంలోనూ చెప్పా, ఇప్పుడు చెప్తున్నా, నువ్వు ఏదైతే ఆ రోజు సిపిఐ రామకృష్ణని ఇక్కడికి ప్యాకేజీతో పంపించావో ఆ రోజు కూడా ఒకటే చెప్పా నేను, నా మీద నిరూపించండి, 240 ఎకరాలు నేను గిరిజనుల భూమిలో ఆన్లైన్లో మార్చుకొని ఉన్నా, కబ్జా చేసినా కూడా నిరూపించమని చెప్పి ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా. నేను ఇది ముందులోనే నాకుండేది అక్కడ 13 ఎకరాల చిల్లరే అని చెప్పా. అది కూడా నేను రాజకీయాలలోకి రానప్పుడు 20 సంవత్సరాలు 25 సంవత్సరాలు బ్యాక్ అసైన్మెంట్ కమిటీలో ఇచ్చారు. క్లియర్గా నేను చెప్పడం జరిగింది, దానికి నేను కట్టుబడి ఉన్నా. ఈరోజు పల్లె రఘునాథ్ రెడ్డి కూడా ఒకటే చెప్తున్నా, నువ్వు రా, ఇక్కడ మీ అందరికి కూడా విలేకరులంతా అందరికి కూడా తెలుసు నాకు ఎంత ఉంది ఏమి ఉంది అనేది, ఇది నిజమా అబద్ధం అనేది కూడా మీకు కూడా తెలుసు. ఇక్కడ రఘునాథ్ రెడ్డికి ఒక్కటే సవాల్ విసురుతున్నా నేను, నువ్వు కానీ నిరూపిస్తే 240 ఎకరాలు గిరిజనుల భూములు నేను తీసుకున్నానని నిరూపించగలిగితే ముదిగుబ్బలో బస్ స్టాండ్ లో నా తల తీసుకుంటా, లేకపోతే నువ్వు రా, నేను చేసేదానికి ముదిగుబ్బలో నడి సెంటర్లో నువ్వు నిలబడు, నిరూపించితే నేను తల తీసుకుంటా, లేకపోతే నేనేం చేయమంటావు అని చెప్పి నేను తెలియజేసుకుంటా.
ఎన్ని అబద్ధాలు, క్యారెక్టర్ అసాసిన్ చేసేకి నా మీద లేనిపోని ఆరోపణలు చేస్తున్నావు. నువ్వు ఒక ఫేక్ అగ్రిమెంట్ క్రియేట్ చేసింది వాస్తవా కాదా? ఇది వల్లనే నేను చర్చకు రమ్మని చెప్పా, నువ్వే చెప్పావు. ఏమని? ఒక సిటీ జడ్జితోనూ రిటైర్డ్ జడ్జిలతోనూ అందరినీ పెట్టి నేను ఒక సిటీ వేస్తా, నేను నిరూపించుకుంటా, నేను నీతిమంతుడు అని చెప్పావు. ఇంతవరకు ఎన్ని రోజులు అవుతుందయా నువ్వు నిరూపించుకోకుండా? పల్లె రఘునాథ్ రెడ్డి ఎన్ని రోజులు అవుతుంది? మళ్ళీ ఇప్పుడు కొత్త నాటకాలు ఆడుతున్నావా? అంటే నీ ముందర ఎవరు ఎదగకూడదా? అంటే మా భూములు గుంజుకోవాలని చెప్పి మొత్తం అబద్ధాలు చెప్తానే ఉంటావా? నేను నిజాలు నిరూపించమని చెప్పి ఆ రోజు మీడియా మూలకంగా నేను చర్చకు రమ్మని చెప్పి పదే పదే పిలిచా, నువ్వు వచ్చావా? ఇప్పుడైనా రా చర్చకి. ఎవరు ఫేక్ అగ్రిమెంట్ వేశారు, ఎవరు నిజమైన అగ్రిమెంట్ వేశారు అని నేను నిరూపిస్తా. నువ్వు ఫేక్ అగ్రిమెంట్ వేసింది వాస్తవా కాదా, ఈ రెజల్యూషన్ వాస్తవా కాదా, ఇవన్నీ ఎవిడెన్స్ సహా నేను ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు చెప్తున్నా. ఇది ఎవరిది సంతకం? పల్లె రఘునాథ్ రెడ్డిది కాదా? ఈ అగ్రిమెంట్ వేసింది ఎవరు? గ్లోబల్ హార్టికల్చర్ డైరెక్టర్ ఏదైతే ప్రభాకర్ ఉన్నాడో, నువ్వు అన్నావు నిన్న నిఖిల్నాథ్ రెడ్డి ప్రభాకర్ కు సంబంధం అన్నావు. నువ్వు ఈ అగ్రిమెంట్ లో ఈ రెజల్యూషన్ ఇస్తేనే దీంట్లో క్లియర్ గా మీరంతా కలిసి వేసిన అగ్రిమెంట్ ఇది. దమ్మని చర్చకు రమ్మని చెప్పి ఎన్నోసార్లు చెప్పాను నేను. రా నిరూపించుకో నీ నీతి నిజాయితీ అనేది. ఒక విద్యావేత్తవై ఉండుకొని నువ్వు విద్యా బోధులు చెప్పే వ్యక్తివి ఇలా అబద్ధాలు ఎన్ని అబద్ధాలు చెప్తావు? నోటికి వస్తే అబద్ధమేనా? అంటే అవతల్ని క్యారెక్టర్ అసాసిన్ చేసేదేనా? ఇంకో విషయం, కంపెనీ ఎన్ఓసి గురించి మాట్లాడావు నువ్వు. నాకు న్యాయస్థానాలన్నా నీకంటే నాకు గౌరవం ఎక్కువ. ఏమొచ్చింది న్యాయస్థానంలో? ఒక దీంట్లో క్లియర్గా ఎన్సిఎల్టీకి సంబంధించి ఇక్కడ క్లియర్గా ఒక ఇన్వెస్టిగేషన్, దీని మీద నా దగ్గర ఆధారాలున్నా, నీ దగ్గర ఆధారాలున్నా, ఎవ్వరు ఆధారాలున్నా కూడా ఒక కంపెనీ నేషనల్ ఎన్సిఎల్టీలో ఇక్కడ ఒక ఆర్డర్ రావడం జరిగింది. ఇది నీకు ఫేవర్ కాదు, నాకు ఫేవర్ కాదు, ఇది ఇద్దరికి. నువ్వైతే ఏం చేసావో అక్కడ నీ పెట్టమని చెప్తారు, నా డాక్యుమెంట్లు నాకు పెట్టమని చెప్తారు. ఆ రోజు ఎవరు సచిలుడు అనేది తెలుస్తుంది. వెయిట్ చెయ్యి. దీన్ని చూసుకొని ఏదో నాకు ఆర్డర్ వచ్చింది, నేను ఏదో ఇదని చెప్తున్నావు. అది కాకోకుండా ఇంకో విషయం మాట్లాడారు. గ్లోబల్ హార్టికల్చర్లో 7 మంది డైరెక్టర్లు మా పేరుతో ఒక్క సెంటు కూడా భూమి లేదు అని చెప్పావు. ఇది పల్లె రఘునాథ్ రెడ్డి కదా. ఇది ఈ రోజు తీసుకున్నది. ఈ రోజు 1Bలో ఈ రోజు డేటు చూడండి, 19/7, 19/7. ఏం చెప్పావయ్యా నువ్వు? నాకు ఒక సెంటు భూమి లేదు, నేను 102 ఎకరాలు చేయించుకున్నా అన్నావు. ఇది ఎవరిదండి? పల్లె రఘునాథ్ రెడ్డి నీ పేరా? నీ పేరా?
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వర్బీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.